అబ్జన్యస్తపదాబ్జమంచితకటీ సంవాదికౌశేయకం కించిత్తాండవగంధిసంహననకం నిర్వ్యాజమందస్మితం చూడాచుంబిముఖాంబుజం నిజభుజా విశ్రాంతదివ్యాయుధం శ్రీరంగే శరదశతం తతైతః పశ్యేమ లక్ష్మీసఖం. ఇప్పుడు తల్పగిరి రంగనాథస్వామి దేవస్థానం నందు విశేషంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో ఇప్పటికీ నాలుగు రోజులు మనం విశేషంగా దర్శించుకున్నాం స్వామిని. ఈరోజు ఈ బ్రహ్మోత్సవంలోకెల్లా విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే ఇది స్వామివారి యొక్క అవతార దినము, ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి. ఈరోజు స్వామికి విశేషముగా గరుడ వాహన ఉత్సవము జరుగుతుంది. స్వామికి ఎన్ని వాహనముల్లో వేంచేసినా కూడా ముఖ్యమైనటువంటి వాహనము విష్ణు వాహనము అంటే గరుత్మంతుడే. అలా స్వామికి ఈరోజు ఆ గరుడ వాహనం పైన ఉత్సవం జరుగుతుంది. ఈ గరుడ వాహనానికి చాలా విశేషములున్నవి. అతంత్రిత చమూపతి ప్రహితహస్తమస్వీకృత ప్రణీత మణిపాదుకం కిమితి చాకులాంతఃపురం అవాహన పరిష్క్రియం పతకరాజమారోహతః కరి ప్రవరబృంహితే భగవతస్వరాయై నమః అని శ్రీ పరాశర భట్టర్ స్వామి విశేషంగా ఈ గరుడ వాహనాన్ని అనుభవిస్తున్నారు. స్వామి గజేంద్ర మోక్ష సమయంలో ఆ త్వరతో వేంచేసి ఆ గరుడ వాహనారూఢుడై వచ్చి భక్తులని ఆ గజేంద్రుడిని కాపాడారు. అదేవిధంగా మన యొక్క కష్టములనంతా కూడా పోగొట్టి మనల్ని సంసారం నుండి ఉత్తరింపచేయుట కొరకు గరుడ వాహనారూఢుడై స్వామి భక్తులను సంరక్షించవలయను అనేటువంటి త్వరతో అతి గంభీరముగా ఈ గరుడ వాహనంపై వేంచేయబోతున్నారు. కనుక భక్తులందరూ కూడా ఆ గరుడ వాహనంపై స్వామిని దర్శించుకుని కృతార్థులు కావలయను. ఈ గరుడ వాహనోత్సవమును పాంచరాత్ర శాస్త్రంలో కూడా చాలా విశేషంగా చెప్పుచున్నది. ఈ గరుడ వాహనంపై స్వామిని సేవించినట్లయితే విశేషమైనటువంటి ఫలములంతా కూడా చెప్పుచున్నవి. కనుక అందరూ కూడా స్వామిని గరుడ వాహనంపై దర్శించుకుని కృతార్థులు కావలయను. అందులో మన తల్పగిరి క్షేత్రంలో ఈ గరుడ సేవ విశేషము. ఎందుకంటే స్వామి అవతారమే ఈ గరుడ వాహనం పైన. ఇత్యేవముక్త కమలాసనేన జగద్ధితార్థీ కరుణాంబురాశీః సంస్మార పక్షీంద్రమధో గరుత్మాన్ సమాయయౌ పార్శ్వమధోక్షజస్య తమాగతం వీక్ష్య హరిద్విజేంద్రం దేవోఖ్యనీకేశ కరావలంబః ఆరుహ్యవాహం వినతాతనూజం బభౌ సమేరావివ వారివాహః తముద్వహన్ విష్ణురథో రమేశ స్వయంభుశక్రాగ్నిముఖైः సురేశైః సంస్తూయమానః ఫణిరాజశైలం ప్రతిప్రతస్థే గిరిమాత్తరూపం అని విశేషంగా మూడు శ్లోకాల చేత తల్పగిరి మహాత్మ్యంలో చెప్పబడి ఉన్నది. స్వామి ఆ ఆదిశేషుడిని అణచుట కొరకు గరుడ వాహనారూఢుడై ఇక్కడ ఆవిర్భవించారు ఫాల్గుణ శుద్ధ పర్వదినం రోజు.
కనుక ఈ ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి స్వామివారి యొక్క అవతార దినము. కనుక ఈరోజు ఆ గరుడ వాహనారూఢుడుగా ప్రత్యక్షమైనటువంటి స్వామి ఆ ప్రత్యక్షమైన రోజు మనం దర్శించకపోయినా ఈరోజు మనం దానిని దర్శించే విధంగా వేంచేస్తున్నారు. అలాగే మధ్యరత్న న్యాయం అంటారు. అలా ఒక హారమునకు మధ్యలో ఉండేటువంటి రత్నము, మధ్యలో ఉండే రత్నం ఎంత ప్రధానమో అలా ఈ బ్రహ్మోత్సవం అనేటువంటి ఈ హారంలో మధ్యరత్నంగా విశేషంగా ఐదవ రోజు జరిగే ఈ గరుడ వాహనోత్సవము. కనుక భక్తులందరూ కూడా ఈ గరుడ వాహనంపై స్వామిని దర్శించుకుని స్వామి యొక్క కృపాకటాక్షములను పొంది ఈ సంసారం నుండి ఉద్ధారమును పొంది ముక్తులయ్యి ఈ సంసారంలో ఉన్నంతకాలము స్వామివారి కైంకర్యాదులను చేస్తూ వారి యొక్క జన్మను చరితార్థము చేసుకోవలసిందిగా ప్రార్థించుతున్నాము.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.